ఈ Air conditioner ప్రాబ్లం కానీ చూసుకున్నట్లయితే మనకి ఎంతసేపు ఆన్లో ఉన్నా కూడా కూలింగ్ అయితే రావట్లేదు. అవుట్డోర్ ఆన్లో ఉన్నా కూడా కూలింగ్ అయితే రావట్లేదు. గ్యాస్ కానీ చెక్ చేసుకున్నట్లయితే చాలా తక్కువగా వస్తుంది. కంపెనీ నేమ్ చూసుకున్నట్లయితే Whirlpool కంపెనీ. దీని గ్యాస్ నేమ్ వచ్చేతలకి R-22 అండి, ఓల్డ్ మోడల్. ఇప్పుడు వచ్చే మోడల్ అంతా కూడా R-32 అయితే గ్యాస్ అయితే వస్తూ ఉన్నాయి. ఇప్పుడు దీనికి R-22 అయితే గ్యాస్ అయితే ఫిల్ చేయాలి. ఇప్పుడు చూసినట్లయితే గ్యాస్ అనేది చాలా తక్కువగా ఉంది. ఇది లీకేజ్ వచ్చేసి మనకి ప్లేరింగ్ నట్లు కాడైతే లీకేజ్ అయితే ఉంది. మనకి discharge section pipe indoor outdoor కలిపే దగ్గర అయితే మనకి ప్లేరింగ్ చేస్తాం కదా, నట్లు కాడైతే మనకి గ్యాస్ లీకేజ్ అయితే ఉంది. మనకి డిశ్చార్జ్ పైప్ కానీ చూసుకున్నట్లయితే లైట్గా ఐస్ అయితే కడుతూ ఉందండి. రాంగ రాంగ అయితే ఐస్ అయితే కట్టేస్తుంది. అది దాంట్లో ఎందుకు కడుతుందంటే గ్యాస్ తక్కువగా ఉన్నప్పుడు ఏంటంటే ఐస్ కట్టడం అయితే జరుగుతుంది. అది ఒకటే కాదు అండి కారణం. మనకి క్యాపిలరీలు ఏదైనా బ్లాక్ అయినా కూడా గ్యాస్ బాగున్నా కూడా ఒక్కొక్కసారి ఐస్ కడుతూ ఉంటాయి. దాన్ని నమ్మి మనం గ్యాస్ ఫిల్ చేసామంటే ఒక్కొక్కసారి హై ప్రెషర్ మీద గ్యాస్ కంప్రెసర్లు అనేది బ్లాస్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. దాన్ని చూసుకోవాలి మనం. మనం యాంప్స్ ఎంత తీసుకుంటుంది అనేది కూడా ఖచ్చితంగా మెజర్ చేసుకోవాలి. గ్యాస్ తక్కువ ఉన్నప్పుడు 3.2, 3.5 యాంప్స్ అయితే తీసుకుంటాయి. గ్యాస్ బాగున్నట్లయితే మనకి 7.5 దాకా అయితే యాంప్స్ అయితే చూపిస్తూ ఉంటాయి. దాన్ని కూడా మెజర్ చేసుకుంటూ మనం గ్యాస్ కూడా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ప్లేరింగ్ నట్లు కాడైతే మనం ఓపెన్ చేసినట్లయితే మనం ప్లేరింగ్ అనేది నీట్గా చేసుకోవాలండి. ఉన్న ప్లేరింగ్ అనేది కట్ చేసేసుకొని మనం నీట్గా ప్లేరింగ్ చేసుకొని అయితే ఫిట్ చేసుకోవాలి. ఫిట్ చేసేటప్పుడు అక్కడ థ్రెడ్డింగ్ కాడ టెప్లాన్ వేయకపోవడం మంచిది. ఎందువల్ల అంటే కొద్ది రోజులకి అది షింక్ అయ్యి అక్కడ లైట్ గ్యాస్ లీకేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మనం పర్ఫెక్ట్గా ప్లేరింగ్ అని చేసినట్లయితే గ్యాస్ అనేది లీకేజ్ కాదండి. మనకి థ్రెడ్డింగ్ మీద అయితే లీకేజ్ రాదు. మనం ప్లేరింగ్ మీద నుంచి మనకి లీకేజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు చూసుకున్నట్లయితే మనం ప్లేరింగ్ చేసి అయితే బిగించేసాను. ఇప్పుడైతే నేను టెప్లాన్ అయితే ఇవ్వలేదు. ఇప్పుడు గ్యాస్ ఎక్కించుకోవాలనుకున్నట్లయితే దాంట్లో ఉండే గ్యాస్ని రిలీజ్ చేసేయాలి. రిలీజ్ చేసిన తర్వాత వ్యాక్యూమ్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. వ్యాక్యూమ్ తీయడం వల్ల మనకి కూలింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా కంప్రెసర్ మీద భారం అనేది తగ్గుతుంది. మైనస్లోకి వచ్చింది కదా, వ్యాక్యూమ్ అయితే 20 మినిట్స్ అయితే తీసాను నేను. గ్యాస్ ఎక్కించుకునేటప్పుడు యాంప్స్ ఎంత తీసుకుంటుంది అనేది కూడా మెజర్ చేసుకుంటూ అయితే గ్యాస్ అయితే ఎక్కించుకోవాలి. లేదంటే కంప్రెసర్ మీద భారం పడుతుంది. ఇప్పుడు నేనైతే 60 PSI అయితే పెట్టాను. ఇప్పుడు మనకి గ్యాస్ అయితే పర్ఫెక్ట్గా అయితే తీసుకునింది. ఇప్పుడు చూసుకున్నట్టయితే లోపల కూడా కూలింగ్ అయితే పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు యాంప్స్ చూపిస్తా చూడండి మీకు. ఇప్పుడు యాంప్స్ కానీ చూసుకున్నట్లయితే 7 యాంప్స్ అయితే తీసుకుంటుంది. మనకి ప్లేరింగ్ చేసిన ప్రతి పాయింట్ కూడా ఫోమ్తో అయితే చెక్ చేసుకోవాలి. లీకులు ఏమైనా వస్తున్నాయన్నట్లయితే చూసుకోవాలి. లీకులు అయితే ఎక్కడ లేవు మనకి. ఇప్పుడు చూసుకున్నట్లయితే డమ్మీ నట్లయితే వస్తాయి కదా గ్యాస్ లాక్ చేసే పాయింట్లు కాడ, అక్కడ డమ్మీ నట్లకైతే టెప్లాన్ అయితే వేసి బిగించుకోవడం వల్ల ఫ్యూచర్లో లీకులు రాకుండా అయితే ఉంటాయి.